భారత స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, రాజ్యాంగ పరిరక్షణ కోసం ఫిబ్రవరి 16న జరిగే దేశవ్యాప్త సమ్మెను కార్మికులు జయప్రదం చేయాలని సిఐటియు అఖిల భారత కోశాధికారి ఎం సాయిబాబు పిలుపునిచ్చారు. ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఆన్లైన్ బహిరంగ సభలో పాల్గొనడానికి గోదావరిఖని వచ్చిన సాయిబాబు స్థానిక సిఐటియు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. కేంద్రంలోని బీజేపీ పాలనతో భారత స్వాతంత్ర ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఏర్పడిందని, రాజ్యాంగానికి రక్షణ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. పేదవాళ్లు మరింత పేదలుగా, ధనవంతులు మరింత ధనవంతులుగా మారారని సూచించారు. ప్రభుత్వ రంగ స్థలాలను ప్రైవేటు పరం చేస్తూ పెట్టుబడిదారులైన అనిల్ అంబానీలకు దారదత్తం చేస్తున్నారని ఆరోపించారు. తెలంగాణకు కొంగు బంగారంగా విరజిల్లుతున్న సింగరేణి బొగ్గు బ్లాక్ ను గుత్త పెట్టుబడిదారులకు కట్టబెడుతున్నారని, కార్మికులకు అనుకూలమైన లేబర్ కోడ్లను మార్చి పెట్టుబడిదారులకు, యాజమాన్యాలకు బానిసలుగా ఉండే విధంగా చట్టాలను మారుస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. రైతాంగానికి గిట్టుబాటు ధర ఇవ్వకుండా కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టేందుకు వ్యవసాయాన్ని సైతం కార్పొరేటీకరణ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపించారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కార్మికుల వేతనాలను పెంచకుండా పొట్టగొడుతుందని మండిపడ్డారు. రాజ్యాంగానికి రక్షణ లేకుండా చేస్తున్న బీజేపీ ప్రభుత్వ విధానాలను ఫిబ్రవరి 16న జరిగే దేశవ్యాప్త సమ్మె భారత్ బంద్తో ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఈ నిరంకుశత్వ బీజేపీ ఫాసిస్ట్ విధానాలను తిప్పికొట్టాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ప్రియమైన కార్మిక సోదరులందరికీ విజ్ఞప్తి. ఫిబ్రవరి 16వ తేదీ దేశంలో కార్మిక సంఘాల ఐక్యవేదిక, అట్లనే రైతు సంఘాలకు సంబంధించినటువంటి సంయుక్త మోర్చా ఐక్యంగా సార్వత్రిక సమ్మెని, అట్నే భారత గ్రామీణ బంద్ని జయప్రదం చేయాలని కోరుతున్నాయి. ఈ సమ్మె, ఈ గ్రామీణ బంద్ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా కార్మికులకు వ్యతిరేకంగా, రైతాంగానికి వ్యతిరేకంగా, సామాన్య ప్రజానీకానికి వ్యతిరేకంగా పరిపాలన చేస్తుంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం యొక్క విధానాలన్నీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లకి, అట్నే బహుళజాతి కంపెనీలకి లాభాలు తెచ్చే విధానాలు తప్ప సామాన్య ప్రజలకి, కార్మిక వర్గానికి ఒరిగింది ఏమి ఉండలేదు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం తన ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ధ్వంసం చేస్తుంది. ఈ దేశానికి సంబంధించిన సహజ వనరులు, అది బొగ్గు గనులు కావచ్చు, అడవులు కావచ్చు, ఓడరేవులు, విమానాశ్రయాలు, రైళ్లు, వీటన్నిటిని కూడా మొత్తం నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరుతోటి చాలా కారు చౌకగా ఎలాంటి పెట్టుబడులు లేకుండా ఈ కార్పొరేట్లకు దారాదత్తం చేస్తుంది. దీని ఫలితంగా ప్రజల మీద భారాలు పడటం, కార్మిక వర్గం యొక్క హక్కులు హరించకపోవటం, రాబోయేటువంటి కాలంలో దేశ ఆర్థిక వ్యవస్థ పరాధీనత వైపు నెట్టబడేటువంటి ప్రమాదం ముంచుకొచ్చింది.
అంతేకాదు, గతంలో ఏదైతే స్వాతంత్రానికంటే ముందు, స్వాతంత్రం తర్వాత కార్మిక వర్గం పోరాడి అనేక హక్కులు సాధించుకుంది. ఇవాళ ఈ లేబర్ కోడ్లతోటి ఫ్యాక్టరీలను మూసేసేటువంటి అధికారం, కార్మికుల్ని తొలగించేటువంటి అధికారం, మొత్తం అన్ని రంగాల్లో కూడా కాంట్రాక్ట్ కార్మికుల్ని విచ్చలవిడిగా ప్రవేశపెట్టి వాళ్ళ శ్రమ దోపిడీని చేయడానికి కావాల్సినటువంటి స్వేచ్ఛ ఇవాళ పెట్టుబడిదారులకి, యాజమాన్యాలకు వచ్చింది. దీని ఫలితంగా కార్మిక వర్గం బలిపశువులుగా మారుతున్నారు. మరోవైపు దేశంలో నిత్యావసర సరుకుల ధరలు, ముఖ్యంగా కార్మిక వర్గం, పేద ప్రజలు కొనుక్కునే ఆహార ధాన్యాల ధరలు పెద్ద ఎత్తున పెరుగుతున్నాయి. కూరగాయలు కావచ్చు, బియ్యం, పప్పులు, వీటి వల్ల కార్మికుల నిజవేతనాలు పడిపోతున్నాయి. ఈ నిజవేతనాలని నిలుపుకోవడం కోసం కార్మిక వర్గం కనీస వేతనం నెలకి 26,000 రూపాయలు వేతనం ఉండాలని కార్మిక సంఘాలు అడుగుతుంటే ప్రభుత్వం మాట్లాడదు. అట్లే అనేక సంవత్సరాలుగా పనిచేసి రిటైర్ అయినటువంటి కార్మికులు ఇవాళ ఈపీఎస్ స్కీమ్లో ఉన్నారు, కోల్ మైన్స్ పెన్షన్ స్కీమ్లో ఉన్నారు. వీళ్ళెవరికి కూడా కనీసమైనటువంటి పెన్షన్ 10,000 రూపాయలు కూడా లేనటువంటి ఒక దయనీయమైనటువంటి స్థితి ఈరోజు ప్రభుత్వం వల్ల ఉంది. ఈ బీజేపీ ప్రభుత్వానికి ఈ రాజ్యాంగం పట్ల కూడా నమ్మకం లేదు. ఈ రాజ్యాంగ మూల స్తంభాలైనటువంటి ప్రజాస్వామ్యం, అలాగనే లౌకిక తత్వం, సమాఖ్యవాదం, సామాజిక న్యాయాన్ని పూర్తిగా దెబ్బతీస్తుంది. ఈ నేపథ్యంలో భారత స్వాతంత్రం ప్రమాదంలో పడింది. అందుకని 75 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత మొట్టమొదటిసారిగా దేశ రైతాంగం, దేశ కార్మిక వర్గం ఎవరైతే సంపద సృష్టికర్తలో వారే ఐక్యంగా పోరాటానికి సన్నద్ధమయ్యారు. రేపు ఫిబ్రవరి 16వ తేదీ దేశాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం అనే నినాదాలతోటి ఈ సార్వత్రిక సమ్మె, గ్రామీణ బంద్ జరుగుతున్నాయి. ప్రజలు, అన్ని వర్గాల శ్రామిక ప్రజానీకం భాగస్వాములు కావాలి. ముఖ్యంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అన్ని పరిశ్రమలు, సింగరేణి బొగ్గు గనుల్లో ఉన్న రెగ్యులర్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, ఎన్టీపీసీ, ఈ సిమెంటు, ఈ ఫ్యాక్టరీల కార్మికులు అందరూ, అసంఘటిత రంగ కార్మికులు 16వ తేదీ రోజున సమ్మె రోజున రోడ్ల మీదకు వచ్చి బీజేపీ ప్రభుత్వం యొక్క విధానాలకు వ్యతిరేకంగా ప్రతిఘటనా పోరాటాన్ని నిర్మించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు వంగూరి రాములు, తుమ్మల రాజారెడ్డి, బి మధు తదితరులు పాల్గొన్నారు.